సార్, ఎట్లా ఉంది ప్రాపర్టీ షో? మీరు అందరూ ఇక్కడ తీసుకున్నారు సార్ ప్లాట్.
ప్రాపర్టీ షో బాగుంది కానీ సీఎం గారు అంటే వచ్చి ఓపెన్ చేశారు కాబట్టి డెఫినెట్గా బాగుంటుంది. ఫస్ట్ పాయింట్, దీనివల్ల కొంచెం ఉపయోగం ఉంటుంది. ఒక 5% 10% యూస్ఫుల్.
అంటే మీరు పెద్దవాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. సో భూముల రేట్లు ఎలా ఉన్నాయి? ఇప్పుడు రేట్లలో సామాన్య ప్రజలు కొనే పరిస్థితి ఉందంట.
ప్రసక్తి లేదు. వాళ్ళు 6,000 5,000 వచ్చేయండి, ఊరికి 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు. ఊళ్ళో కావాలి 70,000 80,000 పెడితే కానీ రాదు. అంతే తప్పేదా.
సో అట్లయినా సరే కొనేందుకు ముందుకు వస్తున్నారు కదా చాలా.
ఎంతమంది వస్తున్నారండి? ఎంతమంది వస్తున్నారు చెప్పండి.
సో అంటే రేటు తగ్గితే ఇంకా కొనే అవకాశం ఉంటుంది సామాన్య.
రావటంలా. రేటు కూడా గ్యారంటీ కొంటారు. ఒక్కొక్కరు 2 ప్రాపర్టీస్ కొంటారు. ఎందుకంటే డెవలపింగ్ స్టేట్, డెవలపింగ్ ఏరియా కాబట్టి డెఫినెట్గా కొంటారు.
సో ఇట్లాంటి ప్రాపర్టీస్ వల్ల బాగానే జరుగుతుంది అనుకుంటున్నాను.
గిట్టుబాటు అవుతుంది.
సో గుంటూరులో జరుగుతుంది. సో దీంట్లో మీరు రెజెన్సీ న్యాచురల్ టైల్స్ అని చెప్పారు. సో ఎంతవరకు ఇక్కడ పబ్లిసిటీ కనిపిస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు?
మా ప్రొడక్ట్ గురించి అవగాహన కల్పించడానికి పెట్టామండి మేజర్గా. ఇప్పుడు రీజెన్సీ అనేది 12 సంవత్సరాల నుంచి మార్కెట్లో లేదు. ఇప్పుడు కొత్తగా ఈ 2 నెలల క్రితమే ఇక్కడ మన చిలకలూరుపేట దగ్గర ఫ్యాక్టరీ వచ్చింది. ఆ ఫ్యాక్టరీకి తగ్గట్టుగా ఇక్కడ ఒక డిస్ప్లే పెట్టడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి సరౌండింగ్లో ఉన్న అన్ని గ్రామాలకి, పట్టణాలకి మా యొక్క ప్రొడక్ట్ అవైలబిలిటీ ఉందని తెలుస్తుందని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరూ రెస్పాన్స్ అంతా చాలా బాగుంది. ప్రొడక్ట్ గురించి కానీ, క్వాలిటీ గురించి కానీ, వేరే సైజెస్ గురించి కానీ అందరూ చాలా సాటిస్ఫాక్షన్గా ఎక్స్ప్రెస్ చేశారు వాళ్ళ యొక్క.
సో అంటే ఈ టైల్స్ లో అంటే ఈ రాయికి సంబంధించి ప్రత్యేకత ఏమైనా ఉందా? అంటే ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
మా టైల్స్ గురించి ప్రత్యేకత ఏంటంటే మేము హై క్వాలిటీ ప్రొడక్ట్ ఇస్తున్నాం compare to other products, even branded products కంటే కూడా quality at the same time price రెండు కూడా మంచి ప్రైస్కి ఇస్తున్నాము, మంచి క్వాలిటీ ఇస్తున్నాము. అందరికంటే మనం కంపేర్ చేసుకోవచ్చు ఎవరైనా సరే, మనం దానికి ఏం కాదని లేదు. మాకు సంబంధించిన మట్టికి best quality tiles with best price కస్టమర్కి అందివ్వాలనేది మా ఆలోచన. దానికి మేము అచీవ్ అయ్యామనుకుంటున్నాం. లాస్ట్ 2 days 3 days కూడా వచ్చే ఫీడ్బ్యాక్ చాలా బాగుంది ఇక్కడ.
సో చాలా మంది ఇక్కడికి అందరూ కూడా పబ్లిక్ చూడడానికి వస్తున్నారు. అంటే ఎవరైనా ఇంతవరకు బాగుంది, ఎవరైనా బుక్ చేసుకున్న ఆవనాలు ఉన్నాయా? బుక్ చేసుకున్నారా? ఎక్కడ ఉంటాయా? ఎక్కడ?
నార్మల్గా మాకు ఇక్కడ బుకింగ్ కౌంటర్ ఏం లేదండి. జనరల్గా అవగాహన కల్పించడం కోసమే మనం పెట్టాము. ఇక్కడ బుకింగ్ అనేది అవసరం లేదు, చేయం. అలాగే నార్మల్గా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. వాళ్ళు తర్వాత వస్తారు కంపెనీకి.
సో రియాలిటీ రంగంలో మీది కూడా ఒక భాగం కాబట్టి సో ఎట్లా ఉండబోతుంది ఆంధ్ర రాష్ట్రంలో కానీ గుంటూరులో, అమరావతిలో?
నాకు తెలిసి మంచి గ్రోత్ ఉంటుందండి డెఫినెట్గా. గుంటూరు, విజయవాడ, మనకి అమరావతి క్యాపిటల్ రీజన్ ఏరియాలో the best ఫ్యూచర్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏరియాగా ఉండొచ్చు మన ఇండియాలోనే నేను అలా ఆశిస్తున్నాం. మాకు అందుకనే మేము కూడా ఈ కంపెనీని 2 మంత్స్ బ్యాకే తీసుకున్నాం ఇక్కడ రీజెన్సీ. అందువల్ల మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం the best growth వస్తుంది అని ఎదురు చూస్తున్నాం. అది కూడా బాగుంటుందని.